అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన 1 month chicks sales video అండి ఇది వచ్చేసరికి. సో ఇక్కడ ఫాదర్స్ వచ్చేసరికి ఇక్కడ తమ్ముళ్ళు చూస్తున్నారు కదా, పచ్చకాకి, గేరువా, కాకి పెట్టమారు, వీటికి సంబంధించిన పిల్లలండి ఇవి వచ్చేసరికి ఇప్పుడు సేల్కి పెట్టింది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి 1 మంత్ ఏజ్ ఉన్న పిల్లలు. మొత్తం వచ్చేసరికి 20 పిల్లలు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి 1250 రూపాయలు అండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తాము. లేదు డిస్కౌంట్ వద్దు అనుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడ వరకైనా కానీ మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకైతే ఫ్రీ అండి. ఆంధ్ర తెలంగాణ దాటితే కనుక ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాల్సి వచ్చింది అదండి. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, స్క్రీన్ మీద నెంబర్ నాదే. అలాగే ఫాదర్ మదర్ కావాలనుకుంటే ఫాదర్ మదర్ అని చెప్పి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన నేను మన ఛానల్లో అయితే ఉంది మొత్తం మన ఫామ్ టూర్ వీడియో, ఆ వీడియో అనేది నేను లింక్ అనేది సెండ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మరి ఇది అండి, కావాల్సిన వాళ్ళు మాత్రమే చేయండి, టైంపాస్ వాళ్ళు అయితే చేయమాకండి. మళ్ళీ చెబుతున్నాను, ఒక్కొక్క పిల్ల ధర 1250 రూపాయలు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఉండిద్ది. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఉండిద్ది మన ద్వారా, ఆంధ్ర తెలంగాణ దాటినా.